ఆపరేషన్కి అమౌంట్ అసలు ఎంత అయింది ఏంది? మీది లవ్ మ్యారేజా అరేంజ్ మ్యారేజా?
అట్లనే ఇక మాట్లాడి సెట్ చేసిండు.
మీకు సపరేట్ రూమ్ లేదా? హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు అయితే మీరేం చేశారు పొద్దుల్లా అయితే కామెంట్ చేయండి. మా వాళ్ళు అయితే పొద్దుల్లా పెన్లు చూసుకుంటానే ఉంటాను. ఇగోండి, మమ్మీ అయితే పడుకున్నది, అటు బాబా అయితే ఏడుస్తాండు, ఇటు కృష్ణవేణి అయితే కూర్చొని ఉన్నది ఒక్కతే. అగో రెండు కుర్చీలు ఎందుకు వేసినావు?
నువ్వు కూర్చునేటాను. హాయ్ ఫ్రెండ్స్, వట్టిగానే ఇక్కడ కూర్చున్నా.
గట్టిగానే నా కోసం వెయిటింగ్.
అవును.
ఎందుకు ముచ్చట్లు చెప్తామని. అన్నం తిన్నా లేదా?
తిన్నా.
ఏం కూర?
ఫిష్.
ఏం
చేపలు.
ఏమో ఫ్రిష్ ఫ్రిష్ అన్నావు, ఏం ఫ్రిష్?
చేపలు. అవును, మీరే తెచ్చిరుగా పట్టడానికి పోయి.
ఏమన్నావు చెప్పు ఇంగ్లీష్లో.
ఫిష్ అన్న.
ఏమి
ఏ నన్ను అడగకు.
ఫిష్ అను,
ఫిష్.
ఫిష్ అనాలి, ఫిష్ కాదు. ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే ఇట్లా కుర్చీలు వేసుకొని ఉండడానికి గల కారణం ఏంటంటే కృష్ణవేణి ఈరోజు వీడియోలో అయితే మేము మీరు అడిగిన క్వశ్చన్కి అయితే మేము ఆన్సర్లు ఇవ్వబోతున్నాం. కొన్ని క్వశ్చన్లకు కృష్ణవేణి ఏం సమాధానం చెప్తుందో చూడాలి. నేనైతే క్వశ్చన్ అడుగుతా కృష్ణవేణిని, కృష్ణవేణి అయితే ఆన్సర్ చెప్తుంది. చెప్తావుగా?
చెప్తా.
బాగా రోజులు అవుతుంది రిప్లై ఇయ్య కూడా కామెంట్లకు. ఇవాళ అయితే వీలు కుదిరింది, ఈరోజు టైం దొరికింది.
టైం దొరికింది అన్నమాట.
ఇప్పుడైతే నేను ఇట్లానే కృష్ణవేణికి అయితే కొంచెం చెప్పరాదు, నాకు కూడా అడిగినట్టు ఉంటుంది, మీ తరపున కృష్ణవేణి చెప్పినట్టు ఉంటుందని చెప్పేసి అయితే నేనైతే అడుగుతా మీ తరపున కొన్ని క్వశ్చన్.
వాటికి ఆన్సర్.
వాటికైతే కృష్ణవేణి ఏం ఆన్సర్ ఇస్తుందో అనేది చూడాలి. అడగమంటా ఇక. ఫస్ట్ క్వశ్చన్ అయితే అడుగుతున్నా. ఇక బుక్లో అయితే కొన్ని రాసిన, ఇగోండి, నాకు కూడా అడగడానికి ఈజీ ఉంటుందని చెప్పేసి. కృష్ణవేణి అయితే భయపడుతుంది ఎట్లా చెప్పాలి ఏందనేది. ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి అడుగుతున్నా చూడు. ఆఫ్టర్ డెలివరీ తర్వాత మీ స్టమక్ ఎలా తగ్గింది?
ఫ్రెండ్స్, అది ఎలా తగ్గిందంటే ఫస్ట్ అయితే నూనెతోని మన పొట్టనైతే మసాజ్ చేయాలి. చేసినాకైతే దానికి పొట్టకు ఇది ఏదైనా పేగు ఉంటే ఇంత గుడ్డ దాన్ని చింపేసి అయితే మన నడుముకైతే టైట్గా కట్టుకుంటే అది నెల నెల రోజులైతే టైట్ అంటే టైట్ కట్టుకోవాలి. అందుకోసమే మన పొట్ట అనేది లోపలికి పోతుంది. లేకపోతే ఫ్రెండ్స్ అది ఇక మన పొట్ట ఇక మనం డెలివరీ అయినాక ఎట్లా ఉంటుందో అట్లనే ఉండిపోతుంది. అందుకోసమే ఫ్రెండ్స్ ఇది ఇక టైట్ కట్టుకోవాలన్నమాట. 3 నెలలైనా కట్టుకోవచ్చు, లేకపోతే నెల రోజులైనా టైట్ అయితే కట్టుకోవాలి.
అంతే.
అవును.
నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి ఫ్రెండ్స్, మీరు ఇప్పుడే ఆపరేషన్ ఎందుకు చేపించడానికి గల కారణం ఏంటి?
ఫ్రెండ్స్, మీరు అనుకోవచ్చు చిన్నగా ఉన్నారు పాప గింత బాబు గింత అని అనుకోవచ్చు. కానీ ఇక మేము డిసిజన్ తీసుకున్నాము, మా ఫ్యామిలీది అయితే డిసిజన్ తీసుకొని అయితే ఇక ఆపరేషన్ ఇక చాలు, ఇద్దరు పిల్లలు అయితే ఇక వాళ్ళని మంచిగా చూసుకుంటే చాలు అనేసి అయితే ఆపరేషన్ చేయించమన్నాను.
అందు గురించి అయితే చేపించాం, అంతేనా?
అవును.
మళ్ళీ నెక్స్ట్ క్వశ్చన్ ఫ్రెండ్స్, చాలామంది ఈ మధ్య అడిగారు మొన్నటి వీడియోస్లల్లా, ఆపరేషన్కి అమౌంట్ అసలు ఎంత అయింది ఏంది అనేది.
ఫ్రెండ్స్, ఆపరేషన్కి అమౌంట్ అయితే ఫస్ట్ ఆపరేషన్కి ఫీజు కట్టడానికి అయితే madam
Doctor fees, doctor
doctor fee నాకు అట్లా చెప్పాలి రాలేదు. డాక్టర్ ఫీజు అయితే
6500,
6 నాకు ఇంగ్లీష్లో చెప్పండి.
6500. తెలుగులో చెప్పు.
6500 ఫ్రెండ్స్ ఫీజు అయితే డాక్టర్ ఫీజు. మన బ్లడ్ టెస్ట్ గింత చేసేటందుకు అయితే 900 తీసుకున్నారు. ఇక అన్నీ చేస్తారు బ్లడ్ టెస్ట్ అంటే ఇక అన్నీ. ఇంకా ఈ ట్యాబ్లెట్లకు అయితే 1400 తీసుకున్నారు ఫ్రెండ్స్. మొత్తం అయితే 8000 ఎన్ని వచ్చింది 8500 అయితే అయ్యాయి ఫ్రెండ్స్.
500.
ఆపరేషన్ చేయడానికి ఇక అక్కడ నుండి ట్యాబ్లెట్స్ బ్లడ్ టెస్ట్ చేయడానికి అయితే 8500 అయ్యాయి.
నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి ఫ్రెండ్స్, కృష్ణవేణికి అసలు ఏజ్ ఎంత?
ఫ్రెండ్స్, ఏజ్ అయితే 20 ఇక 21 పడుతుంది కావచ్చు, అంత ఇక లేదు,
ఐడియా లేదు.
ఐడియా లేదు.
ఎయిర్టెల్ కూడా లేదు.
నవ్విపించ.
నవ్వకు, కామ్ డౌన్.
చెప్పు.
ఫ్రెండ్స్, 20, 21 ఉండవచ్చు, ఇక అంత ఐడియా కూడా లేదు, అంత గుర్తు లేదన్నమాట.
బర్త్డే?
బర్త్డే లేదు, గుర్తు.
తెలియదు. ఇయర్ గుర్తులేదు, డేట్ ఉన్నది.
డేట్ గుర్తున్నది.
సరే పోనీ. ఇంకో నెక్స్ట్ క్వశ్చన్ ఫ్రెండ్స్, మీది లవ్ మ్యారేజా అరేంజ్ మ్యారేజా అని అడుగుతాను.
ఫ్రెండ్స్, మాదైతే అరేంజ్ మ్యారేజ్ అవును. అంటే మా ఆయన నన్ను చూడడానికి వచ్చారు, ఇక మా వాళ్ళు కూడా ఇక వీళ్ళ ఇంటికి వచ్చారు. అట్లనే ఇక మాట్లాడి సెట్ చేసిండాము.
మాట్లాడకుండా సెట్ చేస్తారా ఎవరైనా?
లేదు కానీ ఇక అరేంజ్ మ్యారేజ్.
ఇగో నేను కృష్ణవేణిని చూశాను, కృష్ణవేణి నన్ను చూసింది, ఇరువురు ఫ్యామిలీస్ మాట్లాడుకున్నారు, పెళ్ళయింది, అంతే ఫ్రెండ్స్. పెద్దగా అయితే మాకు స్టోరీ అనేది ఏం లేదు.
అవును.
అంతేనా?
అవును, పెద్దలదే ఇక.
నెక్స్ట్ క్వశ్చన్, మీకు సపరేట్ రూమ్ లేదా? చాలామంది చాలా రోజుల నుంచి అడిగే క్వశ్చన్స్ ఫ్రెండ్, మేమేమో క్రియేట్ చేసి అడుగుతలేము. ఇదైతే మినిమం 20-30 మంది అయితే అడిగి ఉంటారు. అంటే మేము ఎప్పుడు తీసిన వీడియోస్ ఒకటే జాగాల పడుకొని మంచాలు ఒకటే కాడ ఉంటాయి కదా, మా అన్ని ఒకటే లైన్లా, అదే చూసి
అవును. ఇక మీకు చూసి ఇంత ఇక అట్లా అడగాలనిపించింది.
అడగాలనిపించింది, అడిగారు, తప్పేం లేదు. కృష్ణవేణి అయితే దీనికి సమాధానం.
ఇప్పుడైతే నేను సమాధానం చెప్తాను ఫ్రెండ్స్.
నవ్వకుండా చెప్పవు,
నిన్ను చూసి
కామెడీ లెక్క ఉందా?
లేదు, అట్లా కాదు.
చుప్ చుప్ చెప్పు.
ఫ్రెండ్స్, మీరు అడుగుతున్నారు మీకైతే బెడ్రూమ్ సపరేట్ లేదా అనేసి అయితే, మాకైతే బెడ్రూమ్ సపరేటే ఉంది ఫ్రెండ్స్. ఇక ఇట్లా ఉండే ఫ్రెండ్స్, సపరేటే ఉండే, ఇప్పుడైతే లేదు.
ఉండే, ఇప్పుడు లేదు.
ఇప్పుడు ఎందుకు లేదని మీరు అనుకోవచ్చు, మా మరిదిది పెళ్ళైంది కదా, అందుకోసమే ఇక వాళ్ళకు మా బెడ్రూమ్ ఇచ్చేసాము. అంటే ఇక మేము ఇక ఇట్లా రూములు రెండు, ఒక వంట రూము ఇక అట్లా ఉన్నది కాబట్టి ఒకటి
ఒక హాల్ ఉన్నది, ఒక వంట రూమ్, ఒక బెడ్రూమ్.
ఇక హాల్లోనైతే మేము ఇక అందరం పడుకుంటాము, ఇట్లా మా అత్తమ్మ మా మామయ్య అందరం మా ఆయన గింత. ఇక అందుకే వాళ్ళకు ఆ రూమ్ ఇచ్చేసాము. మేము ఇక మా అత్తమ్మ వాళ్ళ హాల్లో అయితే మేము అందరం ఇక అక్కడనే పడుకోకటి అన్నమాట.
మీకు క్లారిటీ వచ్చిందని అనుకుంటున్నాం. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి మీ లాంగ్వేజ్ ఏమిటి, మీ భాష ఏమిటి అని అడుగుతాను. అసలు మీరు మాట్లాడే భాష, మాతృభాష ఏమిటి?
మా భాష అయితే ఫ్రెండ్స్ మరాఠీ అవును. చాలామంది అడుగుతున్నారు అట్లనే మీది ఏ భాష ఏ భాష అనేసి అయితే మరాఠీ భాష.
మాదైతే మరాఠీ. అవును. నెక్స్ట్ క్వశ్చన్, మీ పాప పేరేమిటి? అసలు మీరు మమ్మీ మమ్మీ అని పిలుస్తుంటారు, కానీ ఇంతవరకు మీ పాప పేరు అయితే తెలవలేదు చాలామందికి. మీ పాప పేరేమిటి?
ఫ్రెండ్స్, మా పాపనైతే ముద్దుగా మేము మమ్మీ అని పిలుస్తాము. మా పాప పేరు అయితే శ్రీవేణి అవును. అది ఇద్దరి పేరు కలిసి అవును, మా ఆయనది నాది. మా ఆయనదేమో శ్రీకాంత్ అయితే శ్రీ తీసాము, నాదైతే కృష్ణవేణి అవును, వేణి తీసాము. శ్రీని వేణిని కలిపి అయితే శ్రీవేణి పెట్టాము ఫ్రెండ్స్.
శ్రీవేణి పెట్టాము. మా పాప పేరు అయితే ఇద్దరు పేర్లు కలిపి పెట్టాము శ్రీవేణి అని. మేము జాతకాలు చూసుకోలేదు, ఏం ఇట్లా చూపెట్టలేదు, ఇట్లానే పెట్టేసాము.
ఏది లేదు, ఇట్లా పోయి
ఇక మాకు అనిపించింది మా ఇద్దరు పేర్లు కలిసి పెడితే బాగుండని మాకు అనిపించింది, మేము పెట్టేసాము అంతే. మా పాప పేరైతే శ్రీవేణి అవును.
శ్రీవేణి,
మేము ముద్దుగా మమ్మీ అని పిలుస్తాం.
మమ్మీ అని పిలుస్తాము.
మమ్మీ మమ్మీ అని ఎందుకు పిలుస్తారని అది కూడా దానికి కారణం చెప్తాను చూడండి. కృష్ణవేణి ముద్దు పేరు కూడా మమ్మీ అవును.
మమ్మీ అవును.
ఇద్దరి పేర్లు మమ్మీ ఉన్నాయి కదా, కృష్ణవేణి పేరు మమ్మీ ఉన్నది ముద్దు పేరు, పాప పేరు కూడా మమ్మీ అని ఎందుకు పెట్టారని అనుకోవచ్చు. కృష్ణవేణి ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడు నీకు బాబు కావాలా పాప కావాలా అని అడిగితే నాకు నీలాంటి పాప కావాలని నేను అనేటోడిని. అంటే నాకు నీలాంటి పాప అంటే మమ్మీ, ఇంకో మమ్మీ కావాలని నేను అనేటోడిని. అందుగురించే పుట్టక ముందు నుంచే మేము మమ్మీ మమ్మీ అని పిలిచేటోళ్ళం. అంటే ఆల్రెడీ మేము ఎప్పటి నుంచో ఫస్ట్ ప్రెగ్నెన్సీ ఉన్నప్పటి నుంచి పాప పుట్టాలి పాప పుట్టాలి, పాప పుడితే ఏం పేరు పెడదాం ఏం పేరు పెడదామని అనుకునేటోళ్ళం. మమ్మీ అని ఫస్ట్ అయితే పేరు పెట్టేసాం కదా. అప్పటి నుండి అయితే మమ్మీ అని పిలుస్తుండే.
పిలుస్తాను.
అందుకే మా పాప ముద్దు పేరు కృష్ణవేణి ముద్దు పేరు ఒకటే అయింది, అంతేనా?
అవును.
ఫ్రెండ్స్ ఎట్లానో చెప్పచ్చినట్టయితే చెప్తున్నాం, మీరైతే అర్థం చేసుకోండి. ఇక నెక్స్ట్ క్వశ్చన్ అడుగుదామా? రెడీ ఉన్నావు? మీ బాబు స్వీట్ నేమ్ ఏమిటి?
ఫ్రెండ్స్, మా బాబు స్వీట్ నేమ్ అయితే కామెంట్లలో మేము అడిగాము. స్వీట్ నేమ్
కామెంట్లలో కాదు, ఒక వీడియోలో అడిగాము.
వీడియోనే కావచ్చు.
ఒక వీడియోలో అడిగాము స్వీట్ నేమ్ పెట్టండి, మేమైతే మీరు పెట్టిన స్వీట్ నేమ్ అయితే మా బాబుకి పెడతామని ఒక వీడియోలో. ఆ వీడియోకి
కన్నయ్య.
కన్నయ్య అని ముద్దు పేరు కామెంట్ పెట్టారు.
అదే పేరు ఫిక్స్ అయిపోయి పెట్టేశాం. మా బాబుకి మీరు పెట్టిన పేరే పెట్టాము, అయాన్ అని. ముద్దు పేరు కూడా మీరు పెట్టింది, అవును, కన్నయ్య అని.
కన్నయ్య అని.
మేమైతే ముద్దుగా ఇప్పుడు మా బాబుని కన్నిగాడ అని పిలుస్తున్నాం. చూడండి, కన్నిగాడు, కన్నయ్య, కన్నిగాడు, ఆ రెండు మూడు.
మా ఆయన కన్నిగాడు అంటారు, నేనైతే కన్నయ్య అని పిలుస్తాను ఫ్రెండ్స్.
మా మమ్మీ అయితే చిట్టి కన్న.
చిట్టి కన్నా.
ముగ్గురు మూడు పేర్లు పెట్టేసినాం మా బాబుకైతే. ఇంకో క్వశ్చన్ ఫ్రెండ్స్, అసలు మీ పాప మమ్మీకి గుండు ఎందుకు చేపించారు? ఇప్పుడు ప్రజెంట్ గుండు చేపించడానికి గల కారణం ఏమిటి అంత సడన్గా?
ఫ్రెండ్స్, మా మమ్మీకి అయితే గుండె ఎందుకు చేపించామంటే మా మొత్తం ఇక రింగులు రింగులు కూడా ఉండే, వాళ్ళ బాబాయ్ తేపకు ఇది బట్ట తలకాయ అవుతుంది, ఈమె జుట్టు మంచిగా కాదు అనేసి అయితే వాళ్ళ బాబాయ్ గుండు చేపించేటందుకు తీసుకెళ్లారు. తీసుకెళ్ళి గుండు చేపించుకొని అయితే తీసుకొచ్చారు. ఇక
ఇంకా నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి friends, last and final, video length అయిపోతుందేమో. ఇప్పటికీ బాగా క్వశ్చన్లు అయితే కాలేదు, 9 10 అయి ఉంటాయి. చాలామందికి అగో ఇగ వాళ్తుంది చూడు నెత్తి మీద.
ఇక్కడ
చాలామందికి అయితే చాలామంది మళ్ళా మా ఊరు పేరు చెప్పండి అని అడుగుతాను. ఒక వీడియోలో అయితే ఆల్రెడీ చెప్పేసాం,
అవును, ఒక వీడియో చేస్తాం
ఒక వీడియో చేసాము. ఆ వీడియోలో చూడని వాళ్ళు ఉంటే చూడండి, లేకపోతే ఇప్పుడు కృష్ణవేణి చెప్తుంది, వినండి.
ఫ్రెండ్స్. మా ఊరి పేరు అయితే ఘాట్జన్గాం అవును, మండలం వాంకిడి అవును, జిల్లా ఆసిఫాబాద్ అవును ఫ్రెండ్స్.
మీకు అర్థమైందని అనుకుంటున్నాం. ఇంకా నెక్స్ట్
నెక్స్ట్
ఫ్రెండ్స్, మొత్తానికైతే ఇవి
ఇన్ని క్వశ్చన్లకి ఆన్సర్స్.
ఆన్సర్ చెప్పినాం. ఇంకా మీరేమైనా అడగాలనుకుంటే అడగండి, మీ కామెంట్కి వీలైతే రిప్లై ఇస్తాం, లేకుంటే ఇట్లానే వీడియో చేసి పెడతాము. అంతేనా?
అవును.
ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరొక వీడియోతో మీ ముందు ఉంటాము ఫ్రెండ్స్. Bye friends.